హోషేయ గ్రంథం పదకొండో అధ్యాయం మొదటి ఐదు వచనాలు ధ్యానించుకుని ఆరాధనకు వెళ్దాం. ఇశ్రాయేలు బాలుడై ఉండగా నేను అతని యెడల ప్రేమ కలిగి నా కుమారుని ఐగుప్తులో నుండి పిలచితిని. ఇశ్రాయేలు అందరి గురించి మనకు తెలుసు. ఇశ్రాయేలు బాలుడై ఉండగా అంటే ఐగుప్తులో ఉన్నప్పుడు తను తాను ఫరో బలం నుండి విడిపించుకోలేనటువంటి స్థితిలో ఉన్నప్పుడు దేవుడు అతని ఎడల ప్రేమ కలిగి ఐగుప్తులో నుండి పిలిచితిని. దేవుడు పిలిచాడు కదండి. నేను ఇక్కడ విడిపించానని మాత్రం లేదు, కానీ ఏముంది ఇక్కడ? పిలిచింది. దేవుడు పిలిచినప్పుడు ఎవరైనా సరే లోబడవలసిందే. ఎవరి ఆధీనంలో ఉన్నారో వారు లోబడవలసిందే దేవుని పిలుపుకి. ఎవరు బానిసలుగా ఉన్నారో లేకపోతే బానిసత్వంలో ఉన్నారో, బందీలుగా ఉన్నారో వారు కూడా దేవుని పిలుపుకి లోబడవలసిందే. విడుదల పొందేవారు దేవుని పిలుపుకి లోబడాలి. వారిని బంధించిన వారు కూడా ఏం చేయాలి? అయితే మనకు తెలుసు, ఫరో హృదయం చాలా కఠినమైనది. పది తెగుళ్ళు రప్పించే వరకు కూడా అతనేం కాలేదు, లోబడ్డాడు. దేవుడు చెప్పిన మాటలు, యెహోవా చెప్పిన మాటలు మో మోషే అహరోనుల ద్వారా ఫరోకి తెలియజేయబడినప్పుడు దేవుని పిలుపుకి చెప్పిన మాటలకి ఏం కాలేదు. మనం కూడా లోబడకపోతే మనం కూడా ఎవరు అండి? విడుదల పొందలేము, బానిసత్వంలోనే ఉంటాం. విడుదల పొందిన బానిస బానిసలుగా కూడా ఉంటాం. చాలా మంది మనం అనుకుంటాం నేను విమోచింపబడ్డాను అంటే ప్రవర్తనలు అలా కనబడట్లేదు చాలా మంది. ఓకే, సో దేవుని ఆరాధించే విషయంలో, దేవుని మందిరానికి వచ్చే విషయంలో, తర్వాత వాక్యాన్ని చదువుకునే విషయంలో, భక్తి శ్రద్ధలు చూపించే విషయంలో కొంతమందిలో అనేకమైన లోపాలు కనబడుతున్నాయి. కొంతమంది కేవలం ఆదివారానికే పరిమితం అవటం, మీరు ఇంటి దగ్గర చేసేది ఎవరికి కూడా తెలియదు. కాబట్టి సంఘంగా వచ్చినప్పుడు మనందరికీ ఏమవుతుంది తెలుస్తుంది, ఎవరు ఆరాధిస్తున్నారు, ఎవరు వింటున్నారు. సో వినేవారు ఏం చేస్తారంటే ఆరాధనలో వారు తప్పకుండా ఆ వాక్య ప్రకారము చేసి తెలియజేస్తారు. సో అలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇశ్రాయేల్ యొక్క ఈ దృష్టాంతాలన్నీ కూడా మనకి నేర్పు కలగాలి, మార్పు కలగాలి అని మనం అందరూ నేర్చుకోవాలి. నేర్చుకున్న తర్వాత ఏం చేయాలి? మార్చుకోవాలి. దేన్ని మార్చుకోవాలి? ప్రవర్తన. శరీరానుసారమైన ప్రవర్తన నుండి ఆత్మానుసారంగా మారేది కావాలి కదా. మనం పరలోక ప్రజలు. పరలోకానికి వెళ్ళటం అందరికీ ఇష్టమా? నరకానికి వెళ్ళటం ఇష్టమా?
కానీ ప్రవర్తించేది నరకానికి వెళ్ళే వాళ్ళ ప్రవర్తించు. ఎలా ప్రవర్తించాలి? పరలోకానికి వెళుతున్నట్టుగా ప్రవర్తించాలి. కాబట్టి ఇక్కడ ఇశ్రాయేలు ఆ రీతిగా ఉంటూ వచ్చారు. వారిని పిలిచాడు. తర్వాత ప్రవక్తలు వారిని పిలిచినను బయలుదేవతలు బయలు దేవతలకు వారు బలులు అర్పించిరి, విగ్రహములకు ధూపము వేసిరి. ఎఫ్రాయిము చేపట్టుకుని వానికి నడక నేర్పిన వాడు నేనే, వారిని కౌగిలించుకున్న వాడు నేనే, నేనే వారిని స్వస్థపరిచిన వాడు నైనా ఆ నైనను ఆ సంగతి వారికి మనసున పట్టలేదు. సో దేవుడు విడిపించి విడిపించిన దేవుడు ఏం చెప్పాడు? నేను తప్ప మీకు వేరొక దేవుడు. ఎందుకు? ఫరో బలము నుండి మిమ్మల్ని మీరు విడిపించుకోలేరు. మీరు జీవితాంతము ఎలాగ ఉండాలి? బానిసలుగా ఉండాలి. బానిసలుగా ఉండొచ్చు, కానీ మగపిల్లలు పుడితే ఆ మూర్ఖరాజు ఫరో రాజు ఏం చేస్తున్నాడండి? మగపిల్లల్ని, ఇశ్రాయేలు పిల్లల్ని చంపేస్తున్నాడు. మరణ ఘోష ప్రతి ఇంట్లో కూడా ఉంటుంది. కడుపు కోత కదా. తల్లి బిడ్డని కన్నప్పుడు ఆ బిడ్డ సహజంగా చనిపోతేనే తట్టుకోలేరు కదా. అటువంటిది ఒక వ్యక్తి ఏం చేస్తున్నాడంటే పుట్టిన తోడనే హత్య చేస్తున్నాడు. అటువంటి పరిస్థితిలో దేవుడు వారందరినీ ఏం చేశాడు? విడిపించాడు. విడిపిస్తే మళ్ళీ నేను తప్ప మీకు వేరొక దేవుడు ఉండకు. ఇప్పుడు మనకి కనపడే విగ్రహాలు లేకపోవచ్చు, కానీ కనపడిన విగ్రహాలు వారికంటే ఎక్కువ ఉంటాయి. అర్థమవుతుందండి, చూసుకోవాలి. సో దేవుని సన్నిధిని విడిచిపెట్టి దూరపరిచే ప్రతిదీ కూడా ఏమవుతుంది మనకి? విగ్రహం. చూడండి, ఇంకా చాలా మంది ఆదివారం వచ్చేటప్పుడు చాలా మంది పడకల మీదే ఉంటారు. ఎవరండి? దేవుని బిడ్డలు. దేవుని బిడ్డలు ఏం చేయాలి? వేకువనే లేచి పడకల మీదే ఉంటారు. సో అట్లా లేకుండా కొద్దిగా చురుగ్గా ఉండాలి. ఆత్మీయ విషయంలో ఎలాగ ఉండాలి? చురుగ్గా ఉండేది నేర్చుకో. సో జీవితాంతం కూడా ఈ శ్రద్ధ అనేది మనకు చాలా అవసరం. ఎందుకంటే మనం విమోచింపబడిన ప్రజలు. తర్వాత ఆ విధంగా స్వస్థపరిచాడు, విడిపించాడు, అన్ని చేశాడు. చేసిన తర్వాత కూడా వాళ్ళు ఏం చేస్తున్నారంట? బయలుదేవతల వైపు మనల్ని కూడా విడిపించాడు, విమోచించాడు, సంఘముగా సమకూర్చాడు. ఇక్కడికి వచ్చి దేవుని సేవ మనం చేయాలి, ఆరాధన చేయాలి, ప్రార్థన టైంలో ప్రార్థన చేయాలి, సువార్త చెప్పే టైంలో సువార్త చేయాలి. సో మనం అనేక సార్లు ఏం చేస్తున్నామండి? నాకు ఈ పని ఉంది, ఆ పని ఉంది, అది ఉంది, ఇవన్నీ ఏంటివి? ఈ పనులన్నీ బంధకాలు. నీకు సెలవు రోజు కూడా పని అంటే అవి ఏమవుతున్నాయండి?
పనులు ఉంటాయి. ఈ జీవితాన్ని, ఆత్మీయ జీవితాన్ని రెండింటిని ఏం చేయాలి? బ్యాలెన్స్ చేసుకోవాలి కదా. సమన్వయపరు రెండింటిని కూడా సమానంగా చూసుకోవాలి. అది వదలద్దు, ఇదే వదలదు. అర్థమవుతుందండి? అయితే మొదటి స్థానం దేనికి ఇచ్చేలాగానే మనం చూసుకోవాలి. దేనికి? ఆత్మీయ జీవితం. రైట్, ఓకే. తర్వాత ఇప్పుడు నాలుగో వచనం చూడండి.
ఒకడు మనుషులను తోడుకుని పోవునట్లుగా స్నేహబంధములతో నేను వారిని బంధించి ఆకర్షించితిని.
పోనట్టుగా ఉమ్
ఒకడు పశువుల మీది కాడిని తీసినట్లు నేను వారి కాడిని తీసి వారి ఎదుట భోజనము పెట్టితిని.
ఉమ్ చూసారా? సరే, చూసారమ్మా. ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు? ఒకడు మనుషులను తోడుకొని పోనట్లుగా ఎట్లా? స్నేహ. వారు యాక్చువల్గా ఐగుప్తులో ఉన్నప్పుడు శత్రువులు కదండి. దేవుని భయం ఏమాత్రం లేదు, దేవుని మీద ఆధారపడలేదు. దాదాపు నాలుగు వందల సంవత్సరాలు దేవుణ్ణి మర్చిపోయారు. అయితే దేవుడు అబ్రహాముకి చేసిన వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుని తాను అనుకున్న సమయం వచ్చినప్పుడు వారిని దర్శించాడు. ఆ సమయంలో మో మోషేను పుట్టించి, మోషేను ఆహారాన్ని సిద్ధపరిచి, లేకపోతే అమ్రామ్ యోకెబెదు కుటుంబాన్ని సిద్ధపరిచి, ఆ రీతిగా అన్నీ కూడా సమయానుకూలంగా దేవుడు ఏం చేస్తాడు? చేస్తాడు. ఆయన ప్రిపరేషను, ఆయన ప్లాను అంతా కూడా మన కొరకే ఉంటుంది, ఎప్పుడు ఇశ్రాయేలు కొరకే ఉంటుంది. కానీ మనకు ఆ శ్రద్ధ, ఆ భక్తి అనేది తక్కువగా ఉంటుంది. ఇశ్రాయేలుకి మాత్రమేనా? మనకు కూడా ఉంటుంది అదే స్వభావం. వాళ్ళు మనుషులే, మనం మనుషులే. కాబట్టి వాళ్ళకున్నది మనకు ఉంటుంది, మనకున్నది వాళ్ళు ఎలా చచ్చిపోయారు, ఉన్నా లేకపోయినా మనది మనది. వాళ్ళకి వెళ్ళినా ఒకటే, వెళ్ళకపోయినా. కానీ వాళ్ళది మనకేం కాకూడదు, బ్రతికున్న మనకు రాకుండా చూసుకోవాలి. ఓకే, అర్థమవుతుందా బాబు? మాట్లాడండి. అలా రైట్. తర్వాత దే దేంతో పిలిచాడంటే మనల్ని యేసు ప్రభు కూడా అంటాడు, మిమ్మల్ని దాసులని పిలవట్లేదు, నేనేమని పిలుస్తున్నాను? స్నేహితులను పిలుస్తున్నాను. దేవుని యొక్క మాటను కొన్ని బలహీనతలు ఉన్నప్పటికీ దేవుని మాటను లక్ష్య పెట్టే వారికి వారిని స్నేహితులుగానే పిలుస్తాడు. అబ్రహాముని ఏమని పిలిచాడు? స్నేహితులుగా పిలిచాడు. యేసుక్రీస్తులో నిన్ను నన్ను ఏమని పిలుస్తున్నాడు? స్నేహితులుగా పిలిచి బంధకాల నుంచి విడిపించి తోడుకొని పోతున్నాడు. ఎక్కడికి? నరకానికా? ఆ పరలోకానికి తోడు. ఇంకెక్కడికి తోడుకుపోతున్నాడు? సినిమాలుగా, ఆ సినిమా థియేటర్గా, ఎక్కడికి? సర్కస్గా, ఎక్కడికి? ఈ ఊరు ఆ ఊరుగా దేవుని మందిరానికి. ఎందుకు తోడుకొని పోతున్నాడు?
దేవుని మహింపరచు. దేవుడు మనల్ని ఎటువంటి వారితో స్నేహం చేస్తున్నాడు, ఏ విధంగా మనల్ని విడిపించి నడిపిస్తున్నాడు కదా, తిరిగి ఎవరు మనల్ని బానిసలుగా చేసుకోకుండా శ్రద్ధ చూపిస్తున్నాడో ఈ విషయాలన్నీ కూడా చూపించాడు. కాడి కింద నుండి విడిపించిన వారు వారు ఏం చేశాడు మనల్ని? అర్థమవుతుంది. వారు కాడి కింద, కాడి దేనికి గుర్తుంటే అధికారానికి గుర్తు. ఎవరు అధికారంలో ఉన్నారు? ఆ ఫరో ఎటువంటి వాడు? క్రూరమైన. ఇప్పుడు మీరు చాలా మంది ఏమంటారంటే శాడిస్ట్ అంటారు కదా. శాడిస్ట్ అంటే అర్థం ఏంటి? ఒకరు బాధపడుతుంటే సంతోషించు. ఇది ఎక్కువ భార్యాభర్తల గురించి చెప్తా ఉంటారు. భార్యను బాధ పెట్టి బాధపడుతుంటే సంతోషించేవాడు భర్త. ఏ భర్త? శాడిస్ట్. లేకపోతే భర్తని బాధ పెట్టి బాధపడుతుంటే సంతో సంతోషించేది ఏం భార్య? శాడిస్ట్ భార్య. వీళ్ళు ఎక్కడ ఉండాలి చెప్పండి? అట్లా అట్లా లేకుండా ఎలా ఉండాలి మనం? దేవుడు మనల్ని ఎట్లా ప్రేమించినాడో మనం కూడా ఒకరి ఒకరు అటువంటి ప్రేమ కలిగి. దేవుడు శాడిస్టా? బాధపడే వారి మీద జాలి పడేవాడు. బాధపడేవారి మీద జాలి పడేవారు శాడిస్టులు కాదు. ఆ బాధ నుంచి విడిపించారు. నాకెందుకులే పోనీ అని విడిచిపెట్టకూడదు. చూడండి, ఆ తీనవసరం లేదు, ఆ తీనవసరం లేదు. లూకా సువార్త పదే పదే అధ్యాయంలో ముప్పై ఒకటి నుంచి మనందరికీ తెలిసిన దృష్టాంతమే ఇది, ఉపమానమే యేసు ప్రభు చెప్పింది. ఒక వ్యక్తి యెరూషలేము నుండి యెరికోకి వెళ్తుంది. అయితే ఒక యాజకుడు వచ్చాడు. యాజకుడు వచ్చాడు. ఏం చేశాడండి ఆయన? పడుండట చూసి దొంగల చేత కొట్టుబడి దిగంబరిగా ఉండి గాయాలుండి కొర ప్రాణంతో ఉన్నాడు కదా, ఇంకే కొన్ని క్షణాల్లో చచ్చిపోయే పరిస్థితుల్లో ఉన్నాడు. అటువంటి వాడి మీద ఏం పడ్డాడు? జాలి పడలేవాడు. శాడిస్ట్. ఎవరండి? శాడిస్ట్. తర్వాత ఇంకొక ఆయన వచ్చాడు, లేవి. ఆయన ఎవరండి? ఆయన శాడిస్టే. ధర్మశాస్త్రం. ధర్మశాస్త్రం వచ్చింది, జాలి పడుతుందా? పాపం వలన వచ్చే జీతము అంతే. దాని పాపం వలన వచ్చే జీతము. అయితే యేసు ప్రభు దగ్గర శాడిజం లేదు. ఏమంటాడు? అయితే పాపం వల్ల వచ్చే జీతం మరణమైనప్పటికీ, ధర్మశాస్త్రం అట్లా చెప్పినప్పటికీ, అయినప్పటికీ దేవుని కృపావరం మన ప్రభు అయిన యేసుక్రీస్తు నందు. అది యేసుక్రీస్తు ప్రభులో ఏం లేదు, శాడిజం లేదు. అదే ఎవరిలో ఉంది శాడిజం? ధర్మశాస్త్రం. ధర్మశాస్త్రం దేని చేయజాలకపోయినా దేవుడు తన కుమారుడి ద్వారా జరిగించాడు.
కాబట్టి మనం కూడా ఏం చేయాలి ఇప్పుడు? దేవుడు మనల్ని స్నేహిస్తున్నప్పుడు, స్నేహ బంధాలతో ప్రేమ బంధంతో బంధించి నడిపిస్తున్నప్పుడు పరలోకానికి తన్ని సేవించాలి, తనకి ఇష్టమైనది చేయాలి, తన మందిరానికి నడుచుకోవాలి కదా, తన రాజ్యానికి నడుచుకునే రీతిగా మనం ఏం చేయాలి? నడుచుకోవాలి. అందుకనే తెస్సలోనికలో కూడా ఏమంటారు, మొదటి మొదటి తెస్సలోనికలు రెండో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు, దేవుని రాజ్యమునకు ఆ దేవుని రాజ్యమునకు మహిమకు
తన రాజ్యమునకును మహిమనకును మిమ్మల్ని పిలుచుచున్న దేవునికి తగినట్లుగా
పిలుచుచున్న దేవునికి తగినట్లుగా మీరు ఆ ఎలా నడుచుకోవాలంటే, అంటే తెస్సలోనికలు ఇంకా అలా నడుచుకోవట్లేదు, కానీ మనం నడుచుకుంటున్నాం.
మీరు నడుచుకొనవలెనని.
మనం ఏం చేస్తున్నాం అండి? మనం ఏం చేస్తున్నాం? మనం కూడా తెస్సలోనికలాగా ఉండాలి. మనం ఎట్లా ఉండాలి? దేవుని రాజ్యానికి ఆయన మహిమకు పిలిచినప్పుడు మనం దేవునికి ఏం చేయాలి?
మహిమకును.
తగినట్టుగా నడుచుకునేది నేర్చుకోవాలి. ఓకే అండి. అలాగా దేవుడు విడిపి విడిపించి నడిపించాడు స్నేహబంధాలతో. మనల్ని కూడా ఎలా విమోచించాడో చూద్దాం ఒక మాట చూడండి. రోమీయులకు రాసిన పత్రిక, రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఆ ఇరవై నుండి ఆ చదువు
మీరు పాపమునకు దాసులై ఉన్నప్పుడు నీతి విషయమై నిర్బంధము లేని వారై ఉంటిరి.
ఆ చాలు. మీరు పాపమునకు దాసులై ఉన్నప్పుడు నీతి విషయమై నిర్బంధము.
లేని వారై
అది కరెక్ట్ అమ్మా. ఆరు ఇరవై, ఆరు ఇరవై కరెక్ట్. లేకపోతే నేను కట్ చేస్తాను. రైట్. ఆరు ఇరవై ఏముందమ్మా? మీరు పాపమునకు, ఎప్పుడు మనం పాపానికి దాసులంగా ఉన్నాం? ఎప్పుడు దాసులంగా ఉన్నాం చెప్పండి చూద్దాం ఎవరైనా. బాగా చెప్పారు. ఎవరు చెప్పారు? సో గుప్తా గారు చెప్పారు చూడండి. విమోచింపబడక ముందు మనం ఎవరు అండి? అట్లా చెప్పాలి మీరు కూడా. విమోచింప యేసుక్రీస్తు ప్రభు ని మనం సొంత రక్షకుడిగా అంగీకరించక ముందు యేసు రక్తము చేత మన పాపము నుండి మనము కడగబడి విమోచింపబడక ముందు మనం దేనికి దాసులు? ఇశ్రాయేలు కూడా ఎవరికి దాసులు? ఫరోకు దాసులు. తర్వాత బయటకు వచ్చిన తర్వాత దేనికి దాసులు? దేవుణ్ణి విడిచి విగ్రహాలకు దాసులు. విగ్రహారాధన చేయడానికి మిమ్మల్ని విడిపించాడా? బానిసత్వం ఫరో అధికారం నుంచి విడిపించింది విగ్రహారాధన చేయటానిక? దేని కొరకు? మరి మనల్ని విమోచించింది దేని కొరకు? దేవుని మహింపరచు.
అర్థమైందండి? వచ్చి ఏం చేయాలి? వాక్యాన్ని నేర్చుకోవాలి, వారం అంతా నేర్చుకోవాలి. మీరు చదువుకుంటున్నారు లేదో నాకు తెలియదు, ఏం అర్థం అవుతుందో లేదో నాకు తెలియదు. ఇక్కడికి వచ్చినప్పుడే నాకు కొద్ది గొప్ప తెలుస్తుంది. ఎంత ఏమాత్రం నిర్లక్ష్యం చూపించినా మీ భక్తి సరిగా లేదని నేను సర్టిఫికెట్ ఇస్తాను. అర్థమైందండి? అట్లా చేస్తే నాకేదో వస్తుందని కాదు, మీరు నష్టపోకుండా చదువు. ఓకే అండి. నేను చెప్పి నేను కూడా అట్లా నడుచుకోవాలి ముసలోడిని అయినప్పుడు. అర్థమైందా? ముసలోడికే దేవుడు శక్తి ఇచ్చినప్పుడు మీకు కూడా ఏమో ఏం చేస్తాడు? శక్తి ఇస్తాడు. ఇప్పుడు ఈ దినాల్లో మీ మేము పడుచోవడం అండి, యంగ్ అంటారు, మీకేం లేదు, శక్తి లేదు. అర్థమైందండి? మాట మాటకి దగ్గులు, జ్వరాలు ఎక్కువ అందరికీ. నేను అందుకనే మందు పెట్టుకున్నాను, దగ్గు దగ్గితే చాలు ఇది వేసేస్తాను. ఆయుర్వేదం అంటే సప్పరిస్తే చాలు. మొన్న మొన్న మీకు ఇచ్చాను కదమ్మా, తగ్గిందా ఒకటి వేసుకుంటే? సువర్ణ కూడా ఇచ్చాను, తగ్గిందా? చూడు మరి మ్యాజిక్ మందు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు ఇంకా పెద్ద మ్యాజిక్. అందుకని ఏం చేయాలి? ఆయన ప్రేమించాలి. తర్వాత ఇరవై ఒకటి చదువమా.
అప్పటి క్రియల వలన మీకేమి ఫలము కలిగెనో వాటిని గురించి మీరు ఇప్పుడు సిగ్గుపడుచున్నారు కాదా? వాటి అంతము మరణమే.
చూసారా, సినిమాకి వెళ్ళే వచ్చిందేంటి? ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ బాగుంది, లేకపోతే అది ఇది అది ఇది పిచ్చి కదండి, వెరితనం కదా. ఈ శరీర శరీరాన్ని సంతోషపెట్టడానికి, శరీర వినోదం కొరకు చేసేదంతా కూడా ఏంటిది? లోక సంబంధమైంది. అది బానిసత్వంతో కూడింది, పరలోక రాజ్యం నుండి దూరపరిచేది. ఇంకా ఈ ఊరికే సినిమా గినిమా ఊరికే చెప్పాం కానీ ఇంకా భయంకరమైన తప్పులు చేసేవాడు కూడా. సమరయ స్త్రీ ఎటువంటి తప్పులు చేసింది కదా? విమోచింపబడిన తర్వాత దాన్ని బట్టి ఆమె ఏం పడాలి? సిగ్గుపడాలి. సిగ్గుపడినప్పుడు ఏం చేస్తుంది? మళ్ళీ వాటి జోలికి పోకూడదు. తప్పిపోయిన కుమారుడు లోకంలోకి వెళ్ళి ఏం చేశాడు? సిగ్గుపడ్డాడు. లోకంలోకి వెళ్ళి ఏం చేశాడు? వాళ్ళ అన్న చెప్తాడు ఏమేం చేశాడు? ఈ డబ్బు తీసుకెళ్ళి ఆ వేశ్యలతో తినివేశాడు కదా. స్నేహితులు వేశ్యలు. కాబట్టి విమోచన ప్రభావం, తండ్రి తనను ప్రేమించి తను ఏం చేశాడు? తన ప్రేమ చేత ఆకర్షించి తను ఏం చేశాడండి? కూలివాడిగా కాకుండా కొడుకుగా, బానిసగా కాకుండా కుమారుడు. కుమారుడు అంటే స్వాతంత్ర్యం కలిగింది. నా ఇంట్లో నా కుమారుడు ఎటంటే అటు తిరుగుతాడు, ఎక్కడంటే అక్కడ కూర్చుంటాడు, పడుకుంటాడు, ఏదైనా చేస్తాడు. అదే బయట నుంచి ఒక వ్యక్తి ఎవరైనా వచ్చారనుకోండి, వెళ్తాడు ఎక్కడ ఎక్కడ లిమిట్ ఎక్కడ ఉంటుంది? సృజన, మీ ఇంటికి ఎవరైనా వచ్చారనుకో, లిమిట్ ఎక్కడ ఉంటుంది? ఆ ముందు రూమ్, ముందు రూమ్లోనే ఇక్కడ కూర్చోండి అండి.
కానీ మేము వస్తే అట్లా చేయం, మొత్తం అంతా తిరుగుతాం, చూసుకోండి కావాలంటే. మేము మెళ్ళకి వచ్చామనుకోండి, అంతకుముందు వెళ్ళాం ఆగిపోయింది, ఇప్పుడు పిలిస్తే వస్తాం. అయితే అన్నీ తిరుగుతాం అన్నమాట. ఏమేం చేస్తున్నారు, ఏమేమి వంట పెట్టారు, ఏమేమి ఉన్నాయి అన్నీ చూడవలసి వస్తుంది. కిచెన్ ఎలా ఉంది, నీట్గా ఉందా లేదా, పిలవండి ఒకసారి చూద్దాం. అట్ the same time మాది కూడా చూడండి. అర్థమైందండి? కొంతమంది వచ్చి చూస్తూ ఉంటారు, మీరు కూడా చూసుకో. ఓకే, అందుకనే ఆ మంచి ఆంటీని కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సి వస్తుంది, మరి లేకపోతే కష్టం అవుతుంది. అర్థమైందండి? ఎంతవరకు వచ్చింది? తిప్పకండి పెన్నులు.
అప్పటి క్రియల వలన
అమ్మా, అప్పటి క్రియల వల్ల సిగ్గుపడితే మరి ఇంకా వాటి జోలికి ఎందుకు పోతాం?
అప్పటి క్రియల వల్ల
సిగ్గు లేదు కాబట్టి ఏం చేస్తామండి, మళ్ళీ అప్పుడప్పుడు వాటి వైపు తిరుగుతాం. సిగ్గుపడిన వాళ్ళు, తప్పిపోయిన కుమారుడు ఏం చేశాడు? సిగ్గుపడ్డాడు. ఇప్పుడు ఏం చేస్తున్నాడు? సిగ్గులేని ముఖంతో తండ్రి దగ్గర మంచిగా కూర్చుని సేవ చేస్తున్నాడు. అర్థమైంది? మనం కూడా సిగ్గులేని ముఖాలతో యేసు ప్రభుని ఏం చేయాలి? సిగ్గు ఎప్పుడు వస్తుంది? పాపం చేసి. అంటే పాపం అంతా కూడా అపవిత్రమైన క్రియలన్నీ కూడా సిగ్గుమాలిన క్రియలు, అవన్నీ కూడా చేయాలి. ఓకేనండి? వాటి నుంచి మనల్ని విడిపించాడు. సిగ్గుమాలిన క్రియలు చేయకుండా మనల్ని ఏం చేశాడు? విడిపించాడు, విమోచించాడు. అది ఇది విమోచనలో ఇది కూడా. తర్వాత ఆ వాటి అంతం ఏంటండి? మరణమే. వాటి అంతము మరణం. ఇప్పుడు ఊరికే తాగుబోతు ఊరికే తాగుతా కూర్చున్నాడు కూడా బలుస్తాడా? ఏమవుతాడు? చచ్చిపోతాడు. ముందు డాక్టర్ దగ్గరికి వెళ్తాడు, బాబు మందు ఆపుతావా చస్తావా అంటే. కొంతమంది ఉన్నారు బానిసలైన వాడు, విశ్వాసంలో కూడా ఉన్నారు. వాళ్ళు సస్తామన్నా సరే వదలుతున్నారు. విశ్వాసంలో కూడా ఉన్నారు. మొదట్లో నిజం రక్షణ పొందిన వారు, ఆసక్తి కలిగిన వారు బాగా ఉన్నారు, కానీ లేదు. మా రాజేష్ ఊర్లో వాడి ఫాదర్ కూడా అంతే. పాపం ఎన్నోసార్లు హాస్పిటల్ అడ్మిట్ చేసి మూడు నాలుగు లక్షలు ఖర్చు పెట్టాడు, కానీ మారలేదు. చచ్చిపోతావంటే అప్పుడు మాత్రం హాస్పిటల్లో మూడు రోజులు మానేస్తాడు, బయటకు వచ్చిందో తాగి చచ్చిపోయాడు, లివర్ పాడు. ఎందుకు చెప్తున్నాం? మనం ఎవరు వాటి జోలికి పోకుండా జాగ్రత్తగా ఉండాలి. పోతే ఏమొస్తుందండి? మరణం. ఇది ఇది కాకుండా ఎటువంటి శరీర క్రియకి మనం ఆ బానిసలైపోయినప్పటికీ కూడా అది మరణానికే.
తర్వాత ఆత్మీయ మరణానికి కూడా దారితీస్తుంది. ఓకే అండి. ఏ మరణం మేలు? శరీర మరణం మేలు, ఆత్మీయ మరణం మేలు? నాలుగు రోజులు బతికి దేవుని సేవ చేసుకోవటం మంచిది కదా. బ్రతుకుట క్రీస్తే సావైతే లాభం. ఆ మాట చెప్పాలి. అర్థమైందా? కొంతమంది పాపములు చేస్తూ చచ్చిపోతే ఏం చేస్తారండి? వారి వారి మరణం లాభం కాదు, అది శాశ్వత నష్టాన్ని కలుగజేస్తుంది. అందుకనే చాలా జాగ్రత్త. మరణం నుంచి విమోచించాడా లేదా? పాపం నుంచి విమోచించాడా లేదా? సిగ్గుపడవలసిన వాటన్నిటి నుంచి విమోచించాడా లేదా? మరి సిగ్గుమాలిన క్రియలు చేస్తున్నామా? కాబట్టి ఏం చేయాలి? ఆరాధన. తర్వాత ఏముందమ్మా?
అయినను ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము.
అయినా ఇప్పుడు ఆ పాపం పాపం ఎన్ని రకాలు? రెండు రకాలు. ఒకటేంటి? యేసుక్రీస్తు ప్రభువుకి బదులుగా వేరొక దేవుణ్ణి, వేరొక దేవతను పెట్టుకుంటే అది మొట్టమొదటి పాపం, ప్రధాన పాపం. రెండో పాపం ఏంటంటే శరీర ఇచ్చలు, మనసు ఇచ్చలు. ఇప్పుడు సంఘం మీకు ఎక్కువ చెప్పేది ఏంటంటే దాని గురించి చెప్పదు. దేని గురించి చెప్తుంది? పాపం పాపం అని చెప్తారు, క్లారిటీ ఉండదు కదా. కేవలం ఈ శరీర విషయాల్లో చేసేదే అనుకుంటారు. కాదు, మొట్టమొదటిగా దేవుణ్ణి దేవునిగా ఏం చేయాలి? మనం కనపరచాలి, దేవుని పూజించాలి. లేకపోతే మనం డైవర్ట్ అయిపోతున్నామంటే అది విగ్రహంగా మనకి మారిపోతుంది. అట్లా లేకుండా జాగ్రత్త ఉండాలి. ఓకే అండి. ఇప్పుడు మనం దేని నుంచి విమోచింపబడ్డాం? ఇరవై మూడవ వచనం, ఏలైనగా
ఏలయనగా పాపము వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభువైన క్రీస్తు యేసునందు నిత్య జీవము.
మరణము. అయితే చూడండి ఎంత గొప్ప మార్పు వచ్చిందో. అయితే పాత నిబంధనకి ఏం లేదు, అయితే లేదు. కొత్త నిబంధనకి ఏముంది? అయితే ఉంది. అది సమస్య. ఆ సమస్య కాదు, సమస్య. పాత నిబంధనకి ఏముంది? అయితే లేదు, అది సమస్య. దీనికి ఏముంది? లక్ష్మీ ప్రసన్న ఉందా కదా. వేరే మత గ్రంథాలు ఏముంది? లక్ష్మి. వేరే మత గ్రంథాలు ఏముంది? పాపులు. పరిహారం లేదు, అయితే లేదు. వేరే మత గ్రంథాలు, వేరే మతాలు. అందుకనే యేసు ప్రభుని నమ్ముకున్నారు. హిందువులు అయ్యిండి ఎందుకు యేసు ప్రభు నమ్ముకున్నారంటే మరి అక్కడ ఏం లేదు, రక్షణ. రక్షణ లేదు కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారు? మనిషి కోతి నుంచి వచ్చాడు కదా. కోతి మాంసం మనిషి మాంసం ఒకటేనా? దాని నుంచి వస్తే ట్రాన్స్ఫార్మ్ అయ్యాడు, కొద్దిగా ఉండాలి కదా. మనిషి మాంసం వేరు, జంతు మాంసం వేరు, చేప మాంసం వేరు, పంది మాంసం వేరు, ఇవన్నీ కదా. దేవుడు దాన్నే సృష్టించాడు. దేవుడు అది చేత కాక ఏముంది? నేల తేడాగా ఉంది.
ఆడటం రాక లేక పాడటం ఆడటం రాక ఏం చేశాడు? ఏమయ్యా అలా డ్యాన్స్ చేసావంటే నేల సరిగ్గా లేదు, రాజంకులు అంత సాఫ్గా పెట్టాడు, సా ఇంకా వంకరగా పెట్టాడు అట్లా. కాబట్టి వేరే అందుకనే ఏముందంటే ఆకాశం కింద భూమి మీద మరి ఏ ఇతర నామమున రక్షణ, ఏ నామం ఉంది? యేసు. అందుకని ఏమవుతుంది, ఇతర మతాలు ఏమంటాయి, చచ్చిపోయిన తర్వాత మళ్ళీ ఏమవుతాం, కుక్క కుక్క నక్క అయిపోతాం. ఇప్పుడు ఆదాము కంటే ముందు వచ్చినాయా జంతువులు, ఆదాము తర్వాత వచ్చినాయా? ఎక్కడి నుంచి వచ్చినాయి మరి? ఎవరైనా ఒకరు చచ్చిపోతే కదా జంతువు అయింది. ఆ థియరీ ప్రకారం ఇద్దరే ఉండాలి. ఆదాము చచ్చిపోతే కుక్క నక్క అయి పుట్టాలి, అంతే కదా. అవి చచ్చిపోతే మళ్ళీ కాకు పీకు అయి పుట్టాలి కదా. ఇంత బుద్ధిహీనత కదా ఇది, పెద్ద పెద్ద సైంటిస్టులు చెప్తారు. దాన్ని బట్టి సత్యాన్ని అణిచివేయటానికి ప్రయత్నం చేస్తుంది లోకం. ఏ థియరీతో అండి? ఏ దొంగ థియరీ, పనికిరాని థియరీ. కొద్దిగా అర్థమైతే చిన్న పిల్లవాడు కూడా చెప్తాడు. అవన్నీ ఎందుకు ఎందుకు మనుషులు సృష్టించారు ఆ థియరీస్ని? Because there is no salvation in them. వారిలో ఏం లేదండి, దాంట్లో రక్షణ. దేవుని దయ వల్ల మనం కూడా అటువంటి దాంట్లోనే ఉన్నాం. అయితే యేసు ప్రభు ద్వారా ఏం చేసామండి? ప్రేమ బంధకాలతో, స్నేహ బంధకాలతో విడిపింపబడ్డాం. ఆ బరువైన కాడి నుంచి విడిపింపబడి తేలికైన యేసు ప్రభు యొక్క కాడి కిందకి తీసుకురాం. ఇక్కడ పరలోకాన్ని చేరే వరకు జాగ్రత్తగా నడుచుకోవాలి. అజాగ్రత్త అనేది సో చాలా మంది, కొంతమంది పర్వాలేదు, చాలా మంది యవనస్తులు లేక యవన సహో యవన కుటుంబాలు కూడా కొద్దిగా అలసత్వాన్ని చూపిస్తుంది. అట్లా లేకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఓకే, సో ఆరాధనలోకి వెళ్దాం.